అని సందేశాన్ని పంపించారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే బాలక్ ఓరియంటల్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీరంగాచారి గారు ఒక యాత్రలో ఉండటం వల్ల రాలేకపోయారు. వారు తమ సందేశాన్ని అమోవాకాలను అందించమన్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వారితో పనిచేసిన వారు, వారి శిష్యులు మాట్లాడటం ఒక రీతి అయితే, వారితో సోదరత్వాన్ని కలిగినటువంటి వారు, చిన్నప్పటి నుంచి వారితో దగ్గరతనాన్ని కలిగిన వారు వారి సోదరులు కేవి నరసింహాచారి గారు. వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురుభ్యో నమః. బాలకృష్ణమాచార్య ప్రసిద్ధం. మా అన్నగారు, మా నాన్నగారు తర్వాత చెప్పినా కానీ అన్నగారి దగ్గరనే రామాయణ ఉపదేశం కూడా చేసుకోవడం జరిగింది. సుమారు 20 ఆవర్తులు చేశాను. కానీ తర్వాత పరిస్థితులు అనుకూలించలేదు. మొదటిసారిగా బ్రహ్మోత్సవాలలో రామాయణ పూర్తి చేయి, రామాయణ హవనం కూడా జరిపించి వారికి సమర్పించి అక్కడికే నమస్కారం చేసి వస్తున్నాను. ఇప్పటికి కూడా రోజు మాత్రం మామూలుగా చేస్తూ ఉంటుంది, కానీ కంప్లీట్గా మరి స్టార్ట్ చేద్దామంటే మాత్రం వీలు కావటం లేదు. ఒకటి ఏమిటంటే పూర్వం నుంచి కూడా ఈ వైదిక సంబంధ విషయాలు ఎక్కువగా నేను ఇది చేయలేదు. ప్రతి విషయంలో కూడా మా పెద్దన్నగారు అప్పలాచార్య గారు, నాన్నగారు సుధాచార్య గారు వాళ్ళ యొక్క సలహా సహకారాలతోటి నేను ఇప్పటికీ ఈ స్టేజ్ రాగలిగాను. జ్యోతిష్యం అంటే ఏమిటో తెలియదు, రాగం అంటే లేదు, ఆ కాలంలో ఆ పరిస్థితి ఉండేది. ఎందుకంటే మనకు మార్గదర్శకులు అప్పుడు లేరు. తర్వాత మార్గదర్శకులు వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిచయం చేసుకొని దాన్ని మాత్రం వారిని స్మరించుకుంటూ దాన్ని జరుపుకుంటూ ఉన్నాము. నలుగురిలో మా కుటుంబ గౌరవాన్ని కాపాడుతూ వస్తుంది. ప్రస్తుతం మా ఊళ్ళో 2 ఆలయాలు, రామాలయాలు, సీతాలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలకి వంశకర్తల్లో వంశధార సంతాన మేమే ఉన్నాము. అక్కలు కూడా ఏ పద్ధతి ఏమిటి అనే విషయాలు కూడా వారి ద్వారా తెలుసుకొని ఇప్పటికీ పాంచాచారాల ప్రకారంగా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో వారికి అనారోగ్యం అయిపోయి 3-4 సంవత్సరాలు రావట్లేదు. కానీ ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వచ్చి శ్రీపాఠ ఆచరించేవారు. బ్రహ్మోత్సవం వచ్చి బాగా చేసేవాళ్ళు. కాబట్టి వారికి సందేశాన్ని కూడా ఇచ్చేవారు. కానీ ఈ మధ్యకాలంలో వారికి ఆరోగ్యం సరిగా లేక ఇబ్బందులు ఏర్పడి రాలేకుండా ఇక్కడికి నమస్కారం వాళ్ళు చేస్తున్నారు. సరే, సరే మాకు పొద్దునే రావాలనే ఆలోచన ఉండింది. కానీ ఇంటి దగ్గర ఎవరు లేరు, పౌరు ఉంది. పౌరు ఎవరికి 11 అయిపోయింది. అక్కడి నుంచి ఇక ఆ పౌరు చూసుకొని సాపాటు చేసి చట్టం పొద్దు వెళ్ళి సాపాటు చేసి వచ్చేవాడు కొంచెం అయింది. అయినా సమయానికి చేరాము, చాలా సంతోషము. కుమారులు, మనవలు, మనవరాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ సందర్భంగా పిల్లల్ని అభినందించలేకపోతున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో చేసేవాళ్ళు తక్కువ. కాబట్టి వారు ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే వారిని అభినందించక తప్పదు. వీళ్ళు అసలు రాగలుగుతారా లేదా నాకు అసలు పౌరులు ఎవరు లేకపోతే రాగలుగుతారా లేదా? మా అబ్బాయి కూడా ఇచ్చారు, ఒకరు వారికి రాలేకపోయారు. మా పిల్లలు మిగతా వాళ్ళు ఏదో అక్కడ పేరు వాడు ఉన్నారు. చివరికి మేము ఇద్దరు డ్రైవర్ తీసుకొని మరి టైం కాసుకున్నాం. వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది. వారు కూడా ఇప్పటికి కూడా మంచి విచారిస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. మనం ఏమైనా సమస్య అవుతుంటే చెప్తూ ఉంటారు. వారు ఇంకా కొంతకాలం ఇట్లాగే ఉండి ఆ రామకృష్ణ స్వామి యొక్క ఉపకారంతో చల్లగా ఉండాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను.
ఈ కార్యక్రమం అనేటువంటిది చాలా అరుదు, ఈరోజు చేసేవాళ్ళు చాలా అరుదు. అటువంటి దీన్ని నిర్వహిస్తున్నారంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ, మీ ఎంతో వాళ్ళందరూ సహాయాలు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం, ముఖ్యంగా ఆయన శిష్యుడు లక్ష్మణ చక్రవర్తి, నరసింహాచార్య గారు, చక్రపాణి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన సహకారుల గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వహిస్తున్నందుకు వారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ
కృతజ్ఞతలు. మా అష్టగోత్ర కుటుంబంలో నా చిన్నప్పుడు ఒక మాట వినేవాడిని, నలుగురు కృష్ణమాచార్యులు కలిస్తే వైదిక కార్యక్రమం ఏదైనా సరే 4 రోజులు సాగుతుంది అని. అందులో ఒక కృష్ణమాచార్యుల గారు మా అమ్మగారి నాన్నగారు బమ్మెర కృష్ణమాచార్యుల గారు అని అంటారు. మరొక కృష్ణమాచార్యుల గారు మా పెదనాన్నగారి తండ్రి గారు, అంటే సుందరాచార్య గారి తండ్రి గారు కృష్ణమాచార్య గారు. మరొక కృష్ణమాచార్య గారు మా నాన్నగారి తండ్రి గారు. మరొక కృష్ణమాచార్య గారు చెన్నూరు కృష్ణమాచార్య గారు అనేవారు, వారి అబ్బాయి ఎంసి రామానుజాచార్య గారు. అంటే ఒక వైదిక కార్యక్రమం, అది పూర్వం కావచ్చు అపరం కావచ్చు, కార్యక్రమం మొదలుపెట్టినారు అంటే చాలా విషయాలు చర్చకు వచ్చేవి, చాలా సమన్వయం జరిగేది. కార్యక్రమం ఆగిపోతుంది అన్న కంగారు లేదు, కార్యక్రమము జరుగుతూ ఉండేది, చర్చ జరుగుతూ ఉండేది. అట్లా ఒక సమన్వయంతో కార్యక్రమం నిర్వహించేవాళ్ళు అని అంటారు. అలాంటి జ్ఞాపకాలు వినటానికే జ్ఞాపకాలుగా ఉన్నాయి. అలాంటి మా తాతగారి అబ్బాయి మాకందరికీ, మా నాన్నగారికి చాలా విషయాల్లో మార్గదర్శనం చేసినటువంటి పెద్దలు ఎంసి రామానుజాచార్య గారు, వారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.